ఒక ముస్లిం దేశంలో ప్రపంచంలోనే అతి పెద్ద విష్ణుమూర్తి విగ్రహం నిర్మించారని మీకు తెలుసా? ఆశ్చర్యం కలిగించే ఈ విషయం వింటే మనసులో వెంటనే ఒక ప్రశ్న ఉదయిస్తుంది. ముస్లింలు ఎక్కువగా ఉన్న దేశంలో హిందూ దేవుడి విగ్రహం ఎందుకు కట్టారు? ఇది కేవలం ఒక విగ్రహ కథ కాదు. నిజంగా చెప్పాలంటే నాగరికతల సంగమం, మతాల మధ్య గౌరవం మరియు ఒక దేశం ఇచ్చిన గొప్ప సందేశంగా చెప్పవచ్చు. ఈరోజు ఆ అద్భుతమైన రహస్యం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియో చివరి వరకు చూస్తే మీకు ఇండోనేషియా అనే దేశం మీద ఒక కొత్త దృక్పథం కలుగుతుంది. ఇండోనేషియా మనం విన్నప్పుడల్లా ఒక విషయం గుర్తుకొస్తుంది, ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం దేశం. అవును, దాదాపు ఇరవై ఏడు కోట్ల జనాభాలో ఎనభై ఏడు శాతం మంది ముస్లింలే. కానీ ఒక ఆశ్చర్యం ఏమిటంటే ఈ దేశంలో బాలి అనే ఒక ప్రత్యేక ద్వీపం ఉంది. ఇక్కడ ప్రజల్లో ఎక్కువ మంది ఇంకా హిందువులే ఉన్నారు. బాలీలో రామాయణం, మహాభారతం కథలు ప్రతిరోజు నాటకాలుగా, నృత్యాలుగా ప్రదర్శించబడతాయి. అందుకే ఇండోనేషియా పేరు వింటే ముస్లిం దేశమని అనిపించినా దాని హృదయంలో ఒక హిందూ సంస్కృతి వెలుగుతోంది. బాలి ద్వీపం మనకు తెలిసిన చిన్న హిందుస్థాన్ లాంటిది. అక్కడి వీధుల్లో హనుమాన్, రాముడు, అర్జునుడు వంటి విగ్రహాలు కనిపిస్తాయి. అదేవిధంగా పండుగలు, వ్రతాలు అన్నీ హిందూ సాంప్రదాయాల్లాగానే జరుగుతాయి. అందుకే అక్కడి ప్రజలు మేము ఇండోనేషియన్లం, కానీ మా ఆత్మ హిందూ అని గర్వంగా చెబుతారు. ఈ నేపథ్యమే ఒక రోజు ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణుమూర్తి విగ్రహం నిర్మించడానికి దారితీసింది. ఈ విగ్రహం వెనుక ఉన్న పూర్వపరాలు గనక పరిశీలిస్తే పంతొమ్మిది వందల తొంభైలో ఇండోనేషియా ప్రభుత్వం ఒక కల కనింది. మన దేశం కేవలం ముస్లిం గుర్తింపుతో కాకుండా ప్రపంచానికి బాలి ద్వీపం ప్రత్యేకతను చూపాలి అని. అందులో భాగంగానే ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన విష్ణుమూర్తి విగ్రహం నిర్మించబడింది. ఈ విగ్రహం ఎత్తు నూట ఇరవై ఒక్క మీటర్లు, అంటే న్యూయార్క్లోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కంటే కూడా ఎత్తుగా ఉంది. ఇందులో విష్ణుమూర్తి తన వాహనమైన గరుడపై సవారీ చేస్తూ ఉంటారు. ఈ విగ్రహం నిర్మాణానికి దాదాపు ముప్పై సంవత్సరాల సమయం పట్టిందని చెబుతారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇది పూర్తిగా ప్రపంచానికి ఆవిష్కరించబడింది. అప్పటి నుండి ఇది బాలి యొక్క ప్రతీకగా నిలిచిపోయింది. బాలి ప్రపంచ ప్రసిద్ధి చెందిన పర్యాటక కేంద్రం. ఈ విగ్రహం వల్ల ఇండోనేషియా అంతర్జాతీయంగా మరింత పేరు తెచ్చుకుంది. ఒక ముస్లిం దేశం హిందూ సాంప్రదాయాన్ని గౌరవించడం ద్వారా యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే సందేశాన్ని ఇచ్చింది. ఈ విగ్రహం కేవలం ఒక శిల్పకళ కాదు, ఒక సింబల్. మతాలు వేరైనా సంస్కృతిని గౌరవిస్తే మనుషులు కలిసిపోతారు అని చెబుతుంది.
అదేవిధంగా చరిత్రలో ఉన్న గొప్ప విలువలు కేవలం పుస్తకాల్లో కాకుండా భవిష్యత్ తరాలకు అందించబడాలి అని ఇది చెబుతుంది. అదేవిధంగా ఈ విగ్రహం యొక్క మరొక ప్రత్యేకత ఏమిటంటే గరుడపై విష్ణుమూర్తి నిలబడి ఉండడం. భిన్న మతాలు ఉన్న సంస్కృతి అన్నది మానవత్వానికి వంతెన కావాలని ఈ విగ్రహం చాటి చెబుతుంది. అతిపెద్ద ముస్లిం దేశంలో అతిపెద్ద విష్ణుమూర్తి విగ్రహం నిర్మించబడడం కేవలం ఒక చారిత్రక సంఘటన కాదు, ఇది మానవత్వానికి ఇచ్చిన ఒక బహుమతి. మతం వేరు కావచ్చు, కానీ గౌరవం, ప్రేమ, సంస్కృతి మాత్రం మనందరినీ కలుపుతాయి. మీకు కూడా ఈ విషయం గర్వంగా అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఇలాంటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.